హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మనలో చాలా మందికి roti pachadi అంటే చాలా చాలా ఇష్టం కదా. అయితే కొంతమంది ఇండ్లల్లో రోళ్ళు ఉండవు, కొంతమందికి రోళ్ళు ఉన్నా సరే దంచుకునే ఓపిక ఉండదు. ఇప్పుడైతే మనం ఒక మంచి పచ్చడిని అయితే చేసుకుందాం. సేమ్ రోట్లో వేసి దంచుకొని తిన్న ఫీలింగే ఉంటుంది, కానీ మనకు రోలు అవసరం లేకోకుండా ఈ పచ్చడిని అయితే చేసుకుందాము. పచ్చిమిర్చి, టమోటాలు, ఉల్లిగడ్డలు వేసి ఈ పచ్చడిని రెడీ చేసేసుకుందాం. నిజంగా అండి, మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా పచ్చడిని అయితే తినేయచ్చు. రోట్లో దంచుకొని తినే వాళ్ళకి ఇది చాలా మంచి ఆప్షన్ అనే చెప్పొచ్చు. మా చిన్నప్పుడైతే మా అమ్మ అప్పటికప్పుడు ఈ పచ్చడి చేసి వేడివేడి అన్నంలోకి వేసిచ్చేది. ఇంకా ప్రెగ్నెంట్ లేడీ వాళ్ళకి అన్నం అనేది సరిగ్గా తినబుద్ధి కాదు. అట్లాంటి టైంలో ఇలాంటి పచ్చడి చేసుకొని తిన్నారనుకోండి, కడుపు నిండా అన్నం తినొచ్చు. నేనైతే నా ప్రెగ్నెంట్ టైంలో ఎక్కువగా ఈ పచ్చడిని తిన్నాను. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నోరు కొంచెం బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఇలాంటి పచ్చడిని అయితే టక్కున చేసేసుకోండి. రోటితో పని లేకోకుండా మనం ఈ పచ్చడిని చేసేసుకుందాం. ఇంకా అస్సలు ఆలస్యం చేయకోకుండా మన స్టైల్లో roti pachadi లాంటి పచ్చడిని అయితే చేసేసుకుందాం. ఇందుకోసం మంచిగా మాగిన టమాటాలను తీసుకోవాలా, అలాగే మీడియం సైజు ఆనియన్ తీసేసుకుందాం. మళ్ళా ఈ పచ్చడికి మంచి ఫ్లేవర్ రావాలంటే కొత్తిమీర ఉండాల్సిందే. అలాగే స్పైసీకి తగినంత పచ్చిమిర్చిని తీసేసుకొని ఇవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి కాస్త ఎక్కువ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కక ముందే మనం పచ్చిమిర్చి, టమాటో పీసెస్, ఆనియన్ పీసెస్ వేసేసుకొని మూత అనేది పెట్టేసుకోవాలి కంపల్సరీగా. లేదంటే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి ఇట్లా ఆయిల్లో హీట్ పగిలి మీన పడే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ మూత పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు వేగనించుకుందాం. ఇక్కడ కడాయి చూస్తే నేను డీప్ ఫ్రైస్కి ఇలా ఆయిల్ వేసి ఫ్రై చేసుకునే పచ్చళ్ళకి అంటూ ఒక సపరేట్గా పెట్టుకుంటాను, నార్మల్ వంటలకి ఒకటి పెట్టుకుంటాను అనమాట. అన్ని కడాయిస్ ఇలా వాటి వాటికి వాడామనుకోండి పాడైపోతాయి, కాబట్టి వీటి కోసం సపరేట్గా పెట్టుకోనండి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే నాకైతే పచ్చిమిర్చి, టమోటాలు, onions brown colour, light brown colour వచ్చేసాయి. ఇలా వస్తే పచ్చడి అనేది సూపర్గా ఉంటుంది. ఇంకా మూత పెట్టేసి మరొక పది నిమిషాలు నేను వెయిట్ చేశాను. తర్వాత ఇలా కొంచెం మగ్గాయి కదా టమోటాలు, పచ్చిమిర్చి అందు. తర్వాత కొత్తిమీర వేసేసుకొని కొంచెం అంటే కొంచెం మనం చింతపండు చక్కగా వాటర్లో కడిగి ఇందులో వేసేసుకొని ఇక తగినంత సాల్ట్ని అయితే వేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం కొంచెమే వేసుకుందాము సాల్ట్, తర్వాత మనం చెక్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట రుచికి తగినంత. ఇవన్నీ కూడా చక్కగా కలిపేసి మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్కి లో ఫ్లేమ్కి మధ్యలో పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా మగ్గించుకున్నామనుకోండి, చక్కగా మనకి టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ మగ్గిపోతాయి. ఇక నాకు ఇక్కడ పది నిమిషాల తర్వాత చూసాను, చక్కగా మగ్గిపోయాయి కదా. ఇవనేది తీసేసుకొని ఇప్పుడు మనము roti pachadi లాంటి పచ్చడిని అయితే చేసుకునే టెక్నిక్ చూసేద్దాం. ఇక్కడ పప్పు రెముకునే పప్పు గుత్తి ఉంది కదా, దీన్ని తీసుకొని ఫస్ట్ ఈ కడాయిని పట్టూరు గర్రతోటి లేదా ఒక క్లాత్ తోటి గట్టిగా పట్టుకొని మనమైతే ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని స్మాష్ చేసుకోవాలా. అవి స్మాష్ అయిన తర్వాతనే మనము ఆనియన్స్ని, టమోటాని మనం కలిపే స్మాష్ చేసుకోవాలన్నమాట. మనకి కచ్చాబిచ్చిగా కావాలనుకుంటే కచ్చాబిచ్చిగా స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే మెత్తగా కావాలనుకుంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ మేము కచ్చాబిచ్చిగానే తింటాం కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా మంచిగా రేమేసుకొని వెంటనే స్టీల్ బౌల్లోకి కానీ గ్లాస్ బౌల్లోకి కానీ ఈ పచ్చడిని అంతా తీసి మనం పక్కన పెట్టేసుకోవాలా. ఎందుకంటే ఇది సిల్వర్ కడాయిలో మనం పచ్చడి చేసుకున్నాం కాబట్టి పులుపుకు ఉప్పుకు ఈ సిల్వర్ కడాయి కాస్త ఫంగస్ వస్తుంది లేట్ అయ్యే కొద్దీ, అందుకోసం ఇలా కంపల్సరీ వేరే బౌల్లో షిఫ్ట్ చేసేసుకుందాం. ఇక మీరు కూడా ఇదే విధంగా పచ్చడిని చేసుకొని తినండి. నచ్చితే మాత్రం వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ అండి మరి.